సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి.
ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ కాడే బారా బారా కోడి ఉండేది.
అని కంబైన్ బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల. సుంకి సురేంద్రారెడ్డి గారు, ఏసీ గారు, కంబైన్ బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల.
అటు సైడ్ నడుచు, అటు సైడ్ పోన్నా అంటే బాగుండదు లేని గమ్ముగా ఉండు.
మంచి కాంపిటీషన్ అండి జత.
నేనే ఛత్రపతి భీముడు డల్లేంది.
లింగయ్యన్న హాయ్ అన్న.
ఈ జత యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా గౌరవనీయులు మాజీ సర్పంచ్ అయినటువంటి గౌరవ గోపాలకృష్ణ యాదవ్ గారు ఉయ్యాలవాడ వారిని ఆహ్వానిస్తున్నామండి. గోపాలకృష్ణ యాదవ్ గారు మాజీ సర్పంచ్ ఉయ్యాలవాడ వారిని ఆహ్వానిస్తున్నాం, అందుబాటులోకి రావాలి.
అంటే
ఆర్డర్స్ ఎవరు కూడా లోపలికి రావద్దని క్రమశిక్షణ పాటించాలి.
పెద్ద గొడుగు తెచ్చుకోరు, పెద్ద గుంటుంది చూడు.
కొమరోలు యూత్ అధ్యక్షుడు అండి. పిల్లోని పేరు వెంకీ. వెంకియా?
వెంకి.
ఆ తదుపరి ఏడవ జతగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి ఆశీస్సులతో మర్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ అఖండ గిత్త దుబ్బన్న గిత్త రెడీ చేసుకోవాలండి. జత అయిపోయిన వెంటనే జత రెడీగా రావాలి.
బోరెడ్డి కేశవరెడ్డి గారి వీర అభిమాని అండి ఈ పిల్లోడు వెంకీ, కొమరోలు యూత్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి అండి ఒకసారి. లక్ష ఇరవై అన్న ప్రైజ్ మనీ.
ఇంకోటి తీసుకురండి, రెండు తీయండి. అక్కడ రూమ్ లో ఏం తీసుకురండి,
రంగಣ್ణ
ఇంకోటి రూమ్ లో ఉందంటే తీసుకురండి. క్లాప్స్ పెట్టాలి, మీ క్లాప్స్. గౌరవనీయులు పెద్దలు మాజీ సర్పంచ్ గోపాలకృష్ణ యాదవ్ గారు గౌరవ ఏఎస్పీ గారికి మరియు బోరెడ్డి కేశవరెడ్డి గారికి ఆ యొక్క సెలవుతో సన్మానించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. వారికి ధన్యవాదములు. ఫోటోలు కొట్టేయండి, అటే ఉండండి సార్, తీసుకున్నానులే, పంపిస్తానులేండి. చూడాలి సార్, చూడాలి స్వామి, నువ్వు కూడా ఉండాలి. ఓకే అండి, thank you అండి, thank you. Same race అండి. సమయం ఇరవై నిమిషములు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చెల్లాకలలు. క్రమశిక్షణ పాటించాలి. అవుటర్స్ ఎవరు కూడా లోపలికి రావద్దు, దూరంగా ఉండాలండి. అవుటర్స్ మొత్తం దూరంగా ఉండాలి, అవుటర్స్ మొత్తం దూరంగా ఉండాలి, గమనించుకోవాలి. ఓకే అండి, thank you sir, thank you. కానివ్వాలండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల కమాండ్, సుంకి సురేంద్రారెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్ నగర్.
మనూరికి రాలేదు ఎస్పీ. ఆయన రాలే, ఆయన రాలేదులే సార్. నా లైవ్లో ఉన్న
అదేం చూడటానికి వచ్చిండు మన గిద్దలూరు సైడ్ ఇప్పుడు.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. నా లాస్ట్ పోయినసారి ఇక్కడ స్టోన్ వేరే స్టోన్ అన్న, ఇప్పుడు ఇది కొత్త స్టోను. మధుసూదన్ రెడ్డి అన్న హాయ్ అన్న.
సీనియర్స్ విభాగంలో చాలా ఆరవ నెంబర్ అయినటువంటి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశ్రతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండల నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమవైపు, కుడివైపు సుంకి సురేంద్రారెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సారికారెడ్డి గారు, సాయితారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర బాధ్యత ప్రదర్శనిస్తున్నారు. అన్నా మీరు అటు పోయొద్దండి, కమిటీ వారు కూడా ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి. లైన్ చూసుకోకండి. ఓకే, చివరికి ఇద్దరు వెళ్ళండి. సుంకే సురేంద్రారెడ్డి గారు, గౌరవ ఏసీ గారు కమాండ్, బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అదేవిధంగా మన ఛానల్ ఇంకా
హెవీ కాంపిటీషన్ అండి. ఆహా
మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సరే ఫ్రెండ్షిప్ కాబట్టి
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమాండ్, సుంకి సురేంద్రారెడ్డి గారు, ఏఎస్పీ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర బాధ్యత. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో ముప్పై ఎనిమిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. పోరాటం చేయాలని వెనక మాట్లాడ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ గారు ఉన్నారు. మొదటి బహుమతిగా లక్ష ఇరవై వేల రూపాయలు కట్ట. ఆహా, కేవో కేక ఆహా! రైట్ సైడ్ గిత్త జూనియర్ గాంధీవా, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు వీర నరసింహారెడ్డి.
కొద్దిగా వెనక్కేసుకో.
గిత్తల పేర్లండి. లెఫ్ట్ సైడ్ గిత్త వీర నరసింహారెడ్డి, రైట్ సైడ్ గిత్త పేరు జూనియర్ గాంధీవా. ఆహా! కేవో కేక ఆహా! ఆహా! కేవో కేక ఆహా!
నా లైవ్లో పదమూడు మంది పదమూడు వందల మంది ఉన్నారన్న. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల కమ్మాయన్, సుంకి సురేంద్రారెడ్డి గారు గౌరవ ఏఎస్పీ గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నారు. కేవో కేక ఆహా!
నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి అన్న అందరూ.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఈ జత నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇక మెజార్టీ బద్వేలు బై ఎలక్షన్ లేక నిమిషం ఇరవై సెకండ్లు.
బా పులి బిడ్డరా ఆడున్నాయి.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల ఖమ్మం, సుంకి సురేంద్రారెడ్డి గారు గౌరవ ఏఎస్పీ గారు హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! అబ్బో! వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీమా. ఆహా! కేక ఆహా! కేవో కేక ఆహా! తొక్కు వరడి కేశవరెడ్డి తుక్కు తుక్కు. ఆహా!
ఈ నుంచి తెంగపోయినాయి రెండు బార్లు లాగి తెంగినాయి వంద మీటర్లు.
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల అది కమ్మాయి, సుంకు సురేంద్రారెడ్డి గారు ఏఎస్పీ గారు. ఆహా! కేవో కేక ఆహా!
అటు వచ్చినప్పుడు ఇటు ఉండండి, గొడిగా.
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాలని కమాండ్ సుంకి సురేంద్ర రెడ్డి గారు ఏఎస్పీ గారి జత మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నారు. నిమిషం ముప్పై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. ఆహా ఆహా, కేవో కేక. బహుమతి ముఖ్యం కాదండి, రికార్డు రికార్డు కూడా ముఖ్యం. బహుమతి వచ్చేస్తుంది, అది అమ్మటి అయిపోతాయి. రికార్డు ముఖ్యం. ఆహా, కేవో కేక. ఆహా. మొదటి బహుమతి లక్ష ఇరవై వేల రూపాయలు కట్ట. ఏడో నంబర్ మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చోటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. అఖండ తుప్పన్న గిత్తలు రెడీగా రావాలి. ఆహా, కేవో కేక. ఆహా ఆహా, అబ్బో. కేకలు వేయాలి, కేరింతలు కొట్టాలి మరి. ఆహా, కేవో కేక.
అన్న లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలన్న. అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
ఆహా, కేక. ఆహా, ఆహా. కేకలు విజిల్లేయాలి మరి, కేరింతలు కొట్టాలి. సందడు సందడు. ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలండి.
మీ అందరూ కలిసి పెట్టండి.
పాత రికార్డు అన్న స్టోన్
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏక మెజార్టీ పెరుగుతూనే ఉంటుంది. బద్వేలు బై ఎలక్షన్లో మరి రౌండ్ రౌండ్కు రసవత్త పేరు భీకర. ఆహా, కేవో కేక. ఆహా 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 ఆహా. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల అండ్ కమాండ్ సుంకి సురేంద్రారెడ్డి గారు, ఏఎస్వి గారు, సారికారెడ్డి గారు, సాయితారెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి ప్రదర్శనిస్తున్నారు. ఆహా, కేవో కేక. ఆహా, ఆహా.
ఆహాహా, విజయంలో కేకలేయాలి మరి. మనమందరం రైతు సేవలు, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడ. ఆహా, కేవ కేక, ఆహా, విజయంలో కేకలేయాలి మరి, కేరింతలు కొట్టాలి. మీ నుంచి ఘనమైన విజులు కేకలేసి చివరికి వెళ్ళిపోతాయి. ఆహా,
వీళ్ళు ఆపిండ్రు వాళ్ళు, అది ఆగట్లే.
సుంకి సురేంద్రారెడ్డి గారు, ఏఎస్పీ గారు, హెచ్ఓ గారు ఖమ్మం, బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, కేక కేక, ఆహా, బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాలని ఖమ్మం, సుంకి సురేంద్రారెడ్డి గారు ఏఎస్పీ గారి జట్ట ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు అడ్వాన్స్ గా ఉన్నాయి. ఆహాహా, కేవ కేక, ఆహాహా. జాగ్రత్త రావాలని బయలుదేరి రావాలి. తదుపరి వారు మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ గారు ఏ గత్తలు బయలుదేరి రావాలి మరి. ఆహా, కేవ కేక, ఆహాహా. అబ్బో, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు వీర నరసింహారెడ్డి, రైట్ సైడ్ గిత్త పేరు జూనియర్ గాంధీవా. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల ఖమ్మం, సుంకి సురేంద్రారెడ్డి గారు గౌరవ ఏఎస్పీ గారు, సారికారెడ్డి గారు, సాయితారెడ్డి గారు, హుజూర్ గారు. ఆహా, కేవో కేక, ఆహా, అబ్బో, విజులో కేకలేయాలి మరి, విజులో కేకలు.
అన్న లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. నేను మీ నుంచి మినిమం వెయ్యి లైకులు వస్తాయని ఎక్స్పెక్టేషన్.
అలా మీరు దూరంగా ఉండాలి, అక్కడ ఉన్న వాళ్ళు దూరంగా ఉండాలి. ఆహా, కే కేక ఆహా.
మీ నుంచి వెయ్యి లైక్లు వస్తాయని ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానన్న.
సుంకి సురేంద్రారెడ్డి గారు, గౌరవ ఎస్పీ గారు, బొరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా కేక ఆహా ఆహా. వెయ్యిల్లో కేకలు కేరింతలు. ఆహా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో మూడు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల. అన్న నీళ్ళు అటువైపు ఎక్కువ జిమ్మాలన్నా గుర్తవుతుంది, గమనించుకోవాలి. ఆహా కేవో కేక ఆహా. కేకలు విజులు కేరింతలు. ఆహా జాగ్రత్త. ఆహా కేక ఆహా. ఆహా. విజులు కేకలు కేరింతలు, విజులు కేకలు ఎవరు? నేనొచ్చి ఘనమైన విజులు కేకలేస్తే ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. మరి బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండల, నంద్యాల జిల్లా కమాండ్ సుంకి సురేంద్రారెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా. చల్లటి వాతావరణంలో వేడొచ్చి ఘనమైన విజులు కేకల వారు అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఒక్కడుగు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు మరి. ఆహా ఆహా. కేవల కేక ఆహా. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా ఖమ్మం సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర జత ప్రదర్శనిస్తున్నారు.
ఆహా కేవ కేక ఆహా విజయలో కేకల కేరింతలు మరి. ఆహా
అన్న వీర నరసింహారెడ్డి అదేవిధంగా గాంధీవం పర్ఫ
మీకు సమయం ఐదు నిమిషాలు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో డెబ్బై ఒక్క అడుగు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ గ్యారెంటీ లేదు, వెనక జత ఉంది, త్వరగా చేయాలి మరి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ గారు బయలుదేరి రావాలి. అఖండ దుబ్బన్న. ఆహాహా కేవో కేక ఆహాహా తొక్క తొక్క తొక్కే యాక్సిలేటర్ వంద. అబ్బో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేంద్రారెడ్డి గారు ఏఎస్పీ గారు హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలని. ఆహా కే కేక ఆహా. మొదటి బహుమతిగా లక్ష ఇరవై వేల రూపాయలు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలు విజిల్లు కేరింతలు నుంచి ఘనమైన విజిల్లు కేకలు. మరి
అన్న వీర నరసింహారెడ్డి
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల. ఆహా కేవో కేక ఆహా కేక ఆహా.
వీర నరసింహారెడ్డి గాంధీవం పర్ఫార్మెన్స్ ఎలా ఉందో కామెంట్స్లో తెలపండి అన్న. ప్రతి ఒక్కరూ లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
మీకు సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఆహా కేవో కేక ఆహా ఆహా కేక కేక. రైట్ సైడ్ గిత్త జూనియర్ గాంధీవా, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు వీర నరసింహారెడ్డి. రావాలండి తిరుపతి వారు రావాలి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు రెడీగా రావాలి మరి. ఆహా కేవో కేక ఆహా ఆహా.
Thank you అన్న అశోక్ రెడ్డి అన్న.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎల్లో రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని ఎల్లో రౌండ్ తొమ్మిదవ రౌండ్. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. ఆహా కేక ఆహా కేక ఆహా. ఎల్లో రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని ఎల్లో రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల కమాండ్ సుంకి సురేంద్ర రెడ్డి గారు ఏఎస్పీ గారు. ఆహా కొట్టు కొట్టు మరి. ఆహా కేక ఆహా. అబ్బో మీకు సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఒక్క నిమిషము. ఆహా కేకలు వేయాలి, విజిల్ వేయాలి, కేరింతలు. ఆహా కేవో కేక. ఆహా ఆహా. మీకు ముప్పై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. ఆహా కేక ఆహా. ఇరవై సెకండ్లు. అబ్బో పదహైదు సెకండ్లు. పది సెకండ్లు. ట్రాక్టర్ రావాలి, బండి పాయింట్లు పెట్టాలి.
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. పదిహేడు వందల మంది చూస్తున్నారన్న.
సీనియర్స్ విభాగంలో రాను ఆరవ జతైనటువంటి బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాలని కమాండ్ సుంకి సురేంద్ర రెడ్డి గారు ఏఎస్పీ గారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందలు అనగా తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
స్కోర్.
ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నది.